హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel. It's me Sushma. Friends, జనవరి ఇరవై రెండవ తేదీ అంటే సోమవారం రోజున అయోధ్యలో రామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది కదండి. ఎంతో ప్రాముఖ్యత కలిగిన పవిత్రమైన రోజున మనం ఇంట్లో కూడా రాముణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలండి. అలాగే మనం ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు స్వామివారికి నైవేద్యంగా పానకాన్ని కూడా సమర్పించుకోండి, చాలా మంచిది, ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పానకంని ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడైతే చూద్దామండి. దేవాలయాల్లో పంచిపెట్టే పానకం ఉంటుంది కదండి, దాన్ని ఏ విధంగా తయారు చేసుకుంటారో సేమ్ అదే విధంగా మనం ఇప్పుడు తయారు చేసి చూపిస్తానండి. ముందుగా పానకం తయారు చేసుకోవడానికి ఒక శుభ్రమైన గిన్నెని తీసుకోవాలి. దానిలో అరకప్పు బెల్లం తురుము వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో పావు లీటర్ నీటిని కూడా పోసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కూడా బాగా కలుపుకొని ఈ నీటిని వడగట్టుకోవాలండి. బెల్లంలో ఏదైనా చెత్త చెదరం లాంటివి ఉంటే గనక మనం ఒక టీజాలుతో వడగట్టుకుంటున్నట్లయితే అదంతా కూడా పక్కకు వెళ్ళిపోతాయి. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీటిలో తురిమి పెట్టుకున్న శొంఠి పొడిని వేసుకోవాలి. పావు స్పూను సరిపోతుందని, అంతకంటే ఎక్కువ వేయనక్కర్లేదు. ఆ తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా అర స్పూను వేసుకోవాలి. బెల్లం పానకానికి మిరియాల పొడి అంతేకాకుండా శొంఠి పొడి కూడా చాలా ముఖ్యమైనదండి. మిరియాల పొడిని కూడా వేసుకున్న తర్వాత ఫ్రెష్ గా దంచి పెట్టుకున్న యాలకుల పొడిని కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని ఈ విధంగా ఫ్రెష్ గా మనం పొడి చేసి వేసుకున్నాం అనుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇందులో పావు స్పూను నిమ్మరసాన్ని కూడా వేసుకుంటున్నానండి. నిమ్మరసం ఎక్కువ కాకుండా చూసుకోవాలి, మనకి ఎక్కువైతే కనుక టేస్ట్ మారిపోతుంది. ఇందులో చిటికెడంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత తులసి ఆకులను కూడా వేసుకోవాలండి. ఇంకా ఇందులో ముఖ్యమైనది ఏంటంటే పచ్చకర్పూరం, చిటికెడంత పచ్చకర్పూరంని కూడా ఎక్కువ కాకుండా వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. మీరు పానకం తయారు చేసుకునేటప్పుడు తప్పకుండా చిటికెడంతా పచ్చకర్పూరం కూడా వేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నిటిని కూడా వేసుకున్న తర్వాత దీని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన బెల్లం పానకం రెడీ అయిందండి. వీటిని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకొని మనం కూడా తీర్థం రూపంలో తీసుకున్నాం అనుకోండి, ఎంతో మంచిది. ఎంతో పుణ్య ఫలితం లభించడమే కాకుండా దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యానికి చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా దీన్ని మనం శ్రీరామనవమి రోజు తయారు చేసుకుంటాం కదండి. శ్రీరామనవమి అంటే మనకి ఎండాకాలంలో వస్తూ ఉంటుందండి. ఆ కాలంలో మనకి చలవ చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా తప్పకుండా జనవరి ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున దీన్ని తయారు చేసుకుని రాముల వారికి నైవేద్యంగా సమర్పించుకోండి. దీంతో పాటు శ్రీరాముల వారికి ఇష్టమైన వడపప్పు చలిమిడిని కూడా తయారు చేసి నైవేద్యంగా సమర్పించండి. అంతేకాకుండా సాయంత్రం పూట ఐదు దీపాలను కూడా వెలిగించండి. ఇంకా మీ అందరికీ అయోధ్య రామమందిరం నుండి అక్షింతలు వచ్చే ఉంటాయి కదండి. వాటిని పూజ చేసేటప్పుడు ఆ పూజా మందిరంలో పెట్టుకుని పూజ అయిపోయిన తర్వాత, విగ్రహ ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత ఇంట్లో వారందరూ కూడా శిరస్సున వేసుకుని రాముల వారి కరుణా కటాక్షాలు పొందండి.